హలో అండి, welcome back to our channel Colours of Life. So Chennapatnam నుంచి ఈ రోజు మీ అందరి కోసం గద్వాల్ చీరలు అయితే చూపిస్తున్నారండి. అది కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే up to ten thousand range వరకు వచ్చేటువంటి గద్వాల్ చీరల కలెక్షన్ అన్నమాట. చాలా మంది అడిగారు, ఎన్ని రకాల పట్టు చీరలు చూపించినా కూడా గద్వాల్ చీరలు చూపించలేదే అని చెప్పేసి అడుగుతుంటారు. ఈసారి అవి కూడా కవర్ చేద్దాం. సో హలో అండి, ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి?
హాయ్ మేడం. మనకి ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి టెన్ థౌసండ్ దాకా ఉన్నాయి. గద్వాల్ సెమీ, గద్వాల్ కాటన్, గద్వాల్ సీకో అన్ని వెరైటీస్ చూపిస్తాను నేను.
అన్ని కాటన్, సీకో, పట్టు అన్నీ ఉంటాయి.
పట్టు అన్ని పట్టు రాదు, పట్టు సీకో వస్తుంది మనకి.
పట్టు, సీకో. Okay, so eight forty five range నుంచి స్టార్ట్ అవుతాయి.
ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి
ఓకే, సో చూస్తూ మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందామా? ఎయిట్ ఫార్టీ ఫైవ్లో ఫస్ట్ అయితే చూద్దాం.
మీకు స్టార్టింగ్ చూసారంటే కనుక ఇలా చెక్స్లో వస్తుంది. ఎయిట్ ఫార్టీ ఫైవ్ వస్తుంది సార్.
ఓకే, ఎయిట్ ఫార్టీ ఫైవ్. ఇది కాటనా?
కాటన్ వస్తుంది, గద్వాల్ కాటన్
రెండు వైపులా సేమ్ బార్డర్. బ్లౌజ్ ఉంటుందా?
with blouse,
With blouse. Blouse లోపల వైపు ఉంటుందేమో అండి, రన్నింగ్ ఉంటుంది అనుకుంటా. ఇందులో మనకి కలర్స్ చాలానే ఉన్నాయి. ఇంకా మనకి థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే ఏంటంటే Free shipping.
free shipping కూడా ఉంటుంది. దాంట్లో ఇది ఒక కలర్ గ్రీన్.
గ్రీన్ బాగుంది చూడండి. మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. పెద్దవాళ్ళకి ఎవరికైనా అట్లా కావాలంటే మాత్రం బెస్ట్.
నెక్స్ట్ కలర్ దీంట్లో
Yellow, yellow and blue.
Checks వస్తుంది,
Okay
blue with red colour,
okay బాగుంది.
blue with peach, orange peach మాట.
orange.
అది
ఇవన్నీ ఎయిట్ ఫార్టీ ఫైవ్.
అన్నీ ఎయిట్ ఫార్టీ ఫైవ్ వస్తాయండి.
ఓకే, ఇది కూడా
Blue with pink, yellow with blue, మొత్తం చెక్స్
ఎయిట్ ఫార్టీ ఫైవ్లో.
ఎయిట్ ఫార్టీ ఫైవ్. నెక్స్ట్ మనకి ఇది ఎయిట్ నైంటీ ఫైవ్ వస్తుంది.
అంతేనా? తక్కువ ప్రైస్ అండి, eight ninety five ప్లెయిన్.
ninety five మంచి ప్లెయిన్లో మంచి డార్క్ గ్రీన్కి డార్క్ బ్లూ కాంబినేషన్ ఇచ్చాడు, రాయల్ బ్లూ
ఇది కూడా బార్డర్ ఏంటంటే మెత్తగా ఉందండి, గుచ్చుకునే విధంగా లేదు, మెత్తగా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ ఉంటుందా మరి?
with blouse madam, అన్ని కూడా రన్నింగ్లో వస్తుంది.
రన్నింగ్. కాకపోతే ఇందులోంచి కట్ చేయకుండా మనం వేరే వెళ్తేనే బెటర్.
వేరే ఈ కలర్లో బ్లౌజ్ తీసుకున్నా సరిపోతుంది మనకి.
కలర్ ఇంకా బాగుందండి. Eight ninety five
చూడండి eight ninety five మంచి స్నఫ్ కలర్ వస్తుంది, దానికి మంచి లైట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాడు.
డార్క్ colour అట్లా.
లైట్ క్రీమ్ కలర్ కావాలనుకుంటే క్రీమ్ కలర్.
ఓ కా బాగుంది. గంగా జమున బార్డర్ ఇచ్చారు రెండు వైపులా. ఒకసారి చూడండి, పైన వైపు గ్రీన్, కింద వైపు చూసుకుంటే పింక్.
చూడండి, డార్క్ నాచు గ్రీన్ అంటాం కదా, అలాంటి దానికి ఆనంద బ్లూ కాంబినేషన్ లో బార్డర్స్. ఇది చూడండి ఎంత బాగుందో, సాఫ్ట్ గా మెత్తగా
దాంట్లో మంచి గ్రీన్
రామా గ్రీన్ లో. ఇవన్నీ eight ninety five.
eight ninety five.
చూసారు కదా ఎంత మంచి కలర్ చార్ట్ వచ్చిందో. లైట్ లైట్ కలర్స్ లో ఉన్నాయి, డార్క్ కలర్స్ లో కూడా ఉన్నాయి. ప్లెయిన్ లోనే
ప్లెయిన్లోనే ఇది కొంచెం కాస్ట్ వస్తాయి madam, thousand nine ninety five.
thousand nine ninety five. ఇది సీకోలో ఉన్నట్టుందా?
సీకో కాదు మీకు, అది ఇందాక కాటన్ వచ్చింది, ఇది గద్వాల్ సీకోలోనే వస్తుంది.
అంటే ఇందాక క్వాలిటీ కంటే ఇది ఫైన్ ఉంది.
ఇది సెమీ సీకో.
అండ్ బార్డర్ కూడా చూడండి, రెండు రకాల బార్డర్స్ అయితే ఇచ్చారు. అంటే దీంట్లోనే రెడ్ గ్రీన్ మధ్యలో జరీ వీవింగ్, ఇది కూడా చిన్న బార్డర్. పళ్ళు ఇలా ఉంటుంది. Nineteen ninety five nineteen ninety five
Nineteen ninety five. వీటిలో కలర్స్
ఇంకా Free Shipping. ఎట్లాగో ఇది థౌజండ్ కి పైగానే కాబట్టి Free Shipping.
థౌజండ్ అబౌటే ఉంది మనకి. మంచి లైట్ లెమన్ గ్రీన్ వస్తుంది,
బాగున్నాయి క్లాత్ లో లైట్ షైన్ లాగా ఆ థ్రెడ్ లో అట్లా ఉంది. లైట్ బ్లూ బార్డర్ బాగుంది మొత్తానికి అయితే.
మంచి బ్లూ,
ఇంకా ఆఫ్ వైట్ గద్వాల్ అంటేనే ఆఫ్ వైట్ ఖచ్చితంగా ఉండాలి. అది కూడా ఈ బార్డర్ వల్ల ఇంకా బాగా కనబడుతుందండి. పింక్ ఇప్పుడు చూపించిన కలర్స్ కాకుండా ఇంకా ఉంటదండి, ఇంకా డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఉంటాయి. ఇది చూడండి, ఇది colours nineteen hundred and ninety five రూపీస్లో వస్తాయి.
మంచి
నెక్స్ట్ ఇప్పుడు ప్లెయిన్ లో చూసాం కదా, కొంచెం బూటా కాన్సెప్ట్ లో చూద్దాం.
ఇది కొంచెం బుట్టాలో వచ్చి కొంచెం గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా మనకి. ఇది వచ్చేసి మనకి అది వచ్చి four thousand two ninety five.
ఇదా
వీటిలో మనకి టూ థౌజండ్ నుంచి ఉన్నాయి. దీని ప్రతిదీ మనం ప్రైస్ చెప్తాను మీకు చూడండి మేడం.
ఇది four thousand two ninety five
Two ninety five అది. Next ఇందులోనే కలర్ ఇది Off వైట్లో, ఇది two thousand one ninety five వస్తుంది.
off white. ఇది two thousand one ninety five అండి. ఆఫ్ వైట్ ప్లస్ బూటా వచ్చింది. ఇక్కడ బార్డర్ ఈ విధంగా అయితే ఇచ్చారు. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ లో ఉన్నాయి ఇవి. కలర్ బాగుంది ఇది.
వీటిలో మంచి పర్పుల్ షేడ్లో మీకు వస్తుంది ఇది four thousand two ninety five అది.
Four thousand two ninety five. Colour బాగుంది, డార్క్ కలర్ లో ఆరెంజ్ కాంబినేషన్ బార్డర్స్ ఇచ్చారు. మీరు చూపించేది
ఇది వచ్చి మంచి pink with green combination, same price ఇది కూడా four thousand two ninety five.
four thousand two ninety five. ఇది కూడా సేమ్ ప్రైస్ లోనే వస్తుంది. ఇలా ఉంది. బ్లూ బ్లూ గ్రీన్ అయితే బాగుంది ఇది.
Blue green
ఎంత?
ఇది కూడా same price four thousand two ninety five.
Four thousand two ninety five అంటండి. బార్డర్స్ వల్ల చీర అందం మరింత పెరిగింది. బ్లౌజ్ ఇక్కడే ఉంది చూడండి, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ లో.
అదిగోండి
ఆరెంజ్ సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ అండి, two ninety five.
Four thousand two ninety five. Orange and royal blue చాలా బాగుంటుంది గద్వాల్ చీరల్లో ఇది.
సేమ్ ఇందులోనే మనకి dark ash colour.
Dark grey, దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ గ్రీన్ తీసుకున్నారు. అలాగే బ్లౌజ్ కూడా గ్రీన్ అండి, ఇట్లా వచ్చింది ఇది.
దీని ప్రైస్ కూడా four thousand two ninety five మనకి, two ninety five.
Same four thousand two ninety five. మీరు చూపించే సేమా?
స్మాల్ చెక్స్ వస్తుంది, white and black.
Different ఉంది అసలు, బాగుంది చాలా. ఎంత price?
Same price madam, four thousand two.
Four thousand two ninety five అంట. స్మాల్ చెక్స్ ఇచ్చారు, వైట్ అండ్ బ్లాక్ బార్డర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేసేటప్పటికి రెడ్ కలర్ కాంబినేషన్.
సేమ్ అదే ప్రైస్, సేమ్ ప్రైస్ అండి.
సేమేనా? సేమ్ బార్డర్స్ కూడా four thousand two ninety five రేంజ్లోనే వచ్చేస్తాయి. వైట్ వచ్చింది, ఇలా పెట్టుకుందాం. ఇది చూడండి బాగుందండి.
వైట్లో మనకి డార్క్ పర్పుల్ షేడ్,
ఇలా బార్డర్స్ కూడా టెంపుల్ వీవింగ్తో చాలా బాగా ఇచ్చారండి. పళ్ళు, ఇంకా దీనికి బ్లౌజ్ ఇట్లా వచ్చింది. Four thousand two ninety five రేంజ్లో అయితే వచ్చేస్తాయి.
two ninety five. నెక్స్ట్ మనం గద్వాల్ సీకోలో చూద్దాం. ఇవన్నీ కూడా మనకి సిక్స్ నుంచి టెన్ దాకా వస్తాయి మేడం. ప్యూర్ వస్తాయి అన్నమాట.
ప్యూర్లో
వచ్చి మనకి four six thousand two hundred పడుతుంది.
six thousand two hundred.
మంచి మనకి పర్పుల్లో డ్యూయల్ షేడ్ వస్తుంది అన్నమాట, కల్నేత లాగా. దానికి green combination,
Dark royal blue.
dark ink బ్లూకి మనకి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇది.
ప్రైస్ చూద్దామా?
దీని ప్రైస్ వచ్చి same six thousand two hundred.
Six thousand two hundred. ఇది
స్మాల్ చిన్న చెక్స్ వస్తుంది ఇది, సెల్ఫ్ చెక్స్ వీవింగ్ లోనే. బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్. ఇది వచ్చి seven thousand nine ninety five.
Eight thousand అనుకోండి అట్లా. బాగుంది కలర్.
వచ్చి మీకు పర్పుల్లోనే బ్లూ షేడ్ వస్తుంది, సల్ఫేట్ బ్లూ అంటాం కదా, అందులోనే మీడియం చెక్స్ లోనే బుటా రుద్రాక్ష బుటా స్టైల్ ఇచ్చాడు శారీ అంతా కూడా, మీడియం బార్డర్. దీని ప్రైస్ వచ్చేసి మనకి టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అండి. ఇది six hundred.
Ten thousand six hundred. ఇందులో ఇంకో కలర్ ఉన్నట్టుంది, ఒకసారి ఆ కలర్ కూడా చూపిద్దాం. నేను ఇందాక ఇంట్రోలో వేసుకున్నాను కదా మెరూన్, ఒకసారి ప్రైస్ చెప్ చెప్దాం. బాగుంది
సేమ్ దాంట్లోనే మనకి కలర్ ఇది,
అదే కదా ప్రైస్ అయితే అదే ten thousand five.
ప్రైస్ కూడా same వస్తుంది, six hundred five ninety five.
Okay same.
Pink
Pink with green.
చిన్న చిన్న బూటాస్ వచ్చాయి. ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి nine thousand three ninety five madam.
Nine thousand three ninety five అండి.
Three ninety five.
బ్లౌజ్ ఉంటుంది, మా ఇవి మనకి ఇట్లా రోల్ చేసి ఉంటాయి కాబట్టి అటువైపు లాస్ట్
బ్లౌజ్ విత్ బ్లౌజ్ వస్తుంది ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇందాక మనం చూసాం కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ మంచి మెహందీ గ్రీన్ షేడ్లో
మెహందీ గ్రీన్ బాగుంది.
పర్పుల్ బార్డర్లో
మెరూన్ లో చూసింది దాంట్లోదా టెన్ thousand change.
మెరూన్లో చూసింది ఆ ten thousand five ninety five.
ఆహా, దాంట్లోది గ్రే కలర్. ఇదెంతండి?
ఇది సిక్స్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
Six thousand two hundred. Colour బాగుంది, కాంబినేషన్ బాగా సెట్ అయింది ఇది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది రెండు కూడా. ప్లెయిన్ లేకుండా ఇందాక చూసింది రెండు ప్లెయిన్ వచ్చినాయి కదా, దీంట్లో లైన్స్ ఇచ్చారన్నమాట మొత్తం.
అవును, సింపుల్గా
ఇక్కడ మనం చూసిన దాంట్లోనే
టెన్ థౌజండ్ చేంజ్ ఇది.
టెన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే ఇది ఒక కలర్ ఉంది.
ఇంకొకటండి సింపుల్ బూటాతో,
సింపుల్ బుటాతో మీకు గోల్డెన్ కాంబినేషన్ వస్తుంది బార్డర్.
ఇది కూడా ట్రెడిషనల్ కలరే గద్వాల్లో.
ఇది వచ్చి మనకి nine nine thousand three ninety five వస్తుంది.
సో ఇట్లా అండి. ఇవి కాకుండా ఇంకా ప్యూర్లో కూడా ఉంటాయి కదా.
ఇంకా చాలా ప్యూర్లో కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఏంటంటే మన స్టార్టింగ్ రేంజ్ నుంచి బడ్జెట్ వరకు చూపించాం. ఇంకా మనకి హెవీ కాస్ట్లీ కావాలన్నా ఉన్నాయి.
అట్లా అని చెప్పి.
వీటిలో కూడా ఇంకా కలెక్షన్ ఉంది మనకి.
Thank you so much అండి.
Thank you sir.
అంటే గద్వాల్లో స్పెషల్గా అవే తీసాము ఈరోజు మొత్తం ఎపిసోడ్లో.
ఓన్లీ గద్వాలేనండి వాళ్ళది.
అదే అట్లా చూసారు కదా, గద్వాల్ చీరల్లో just eight forty five range నుంచి వచ్చేసాయి. ఇంకా ప్యూర్లో కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. In case video call support ఇస్తారు కాబట్టి మీరు ఆ కలెక్షన్ కూడా కావాలంటే చూసేసుకోవచ్చు. ఇంకా వీటిల్లో కూడా ఏది నచ్చినా కూడా మీరు థౌజండ్ అబోవ్ బిల్ చేస్తే కనుక Free Shipping ఉంటుంది. స్టోర్ అయితే ప్రగతి నగర్లో ఉంటుందండి. మీరు అడ్రస్ తెలియకపోయినా ఒకసారి కాల్ చేయండి, వీళ్ళు లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ కూడా మీకు సెండ్ చేసేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.